సాధారణంగా ఎమ్మెల్యేలు అంటే అధికారంలో ఉన్న పార్టీ అయినా అధికారంలో లేకపోయినా ఎమ్మెల్యే అంటే మాత్రం ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక ప్రత్యేక ప్రోటోకాల్ అయితే ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ద్వారా దర్శనాలు అయితే చేసుకుంటారు. అయితే తాజాగా Janasena ఎమ్మెల్యేకి ఇంద్రకీలాద్రిపై అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు, దుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్తే ఒక చేదు అనుభవం అయితే ఎదురైందట. అది కూడా ఎవరు అంటే Janasena ఎమ్మెల్యే యలమంచిలికి చెందిన సుందరపు విజయ్ కుమార్. ఈయన వాస్తవానికి రాష్ట్రం అంతా తెలిసిన వ్యక్తే సుందరపు విజయ్ కుమార్ అంటే. గతంలో కూడా Janasena తరపున మంచి యాక్టివ్గా ఉండేవారు, మంచి వక్తగా కూడా ఆయన ఉన్నారు, చాలా టీవీ డిబేట్లు అయితే పాల్గొనేవారు. అయితే ఇప్పుడు తాజాగా ఆయనకి ఎదురైన చేదు అనుభవం ఏంటంటే, దుర్గమ్మ గుడికి వెళ్ళిన తర్వాత ఆయన కార్ని లోపలికి రానివ్వలేదట. సెక్యూరిటీ సిబ్బంది అక్కడే అడ్డుకున్నారట. వాస్తవానికి ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు అక్కడ ప్రోటోకాల్ సిబ్బందికి ముందుగానే ఇంటిమేట్ చేస్తారు. దాంతో వాళ్ళు అక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చేస్తారు. ఆ కార్ నెంబర్ అది చెప్పి అక్కడ సిబ్బందికి ఆ కార్ని లోపలికి అలౌ చేయండి అని చెప్తారు. అయితే ప్రోటోకాల్ సిబ్బంది అక్కడ నిర్లక్ష్యమా ఏంటో తెలియదు కానీ మొత్తం మీద మాకు ఎలాంటి సమాచారం రాలేదు అని చెప్పైతే సిబ్బంది చెప్పారట. కారు పక్కన పెట్టి దిగి నడిచి వెళ్ళమన్నారట డ్రైవర్తో. దీంతో ఒక్కసారిగా ఎమ్మెల్యే కోపం వచ్చింది. ఆయన కారు గ్లాస్ డోర్ దించి, బాబు నేను Janasena పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని అని చెప్పి చెప్ప చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే అక్కడ వచ్చింది. ఇమీడియట్గా ప్రోటోకాల్ అధికారులకు ఆయన ఫోన్ చేయడం, వాళ్ళు కూడా స్పందించారు. అక్కడ సెక్యూరిటీ సిబ్బందిని హెచ్చరించి లోపలికైతే కారు అయితే పంపించారు. ఆయనకి దర్శనం అయితే పూర్తి చేయించారు. కాకపోతే వెంటనే ఆయన మాత్రం ఊరుకోలేదు. ఈవోకి ఫోన్ చేసి కంప్లైంట్ చేశారు. ఆలయ ఈవో సీనా నాయక్కి ఫోన్లోనే ఫిర్యాదు చేశారు. అంతటితో ఆగలేదు. ఈ అంశాన్ని తేలిగ్గా తీసుకొని అసలు ప్రోటోకాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం అంటే Janasena ఎమ్మెల్యేలకి ఇప్పటికే ఎక్కడా ప్రాధాన్యత దక్కలేదు అని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు అనుకుంటున్న నేపథ్యంలో ఇది కూడా ఒక చేదు అనుభవమే ఒక రకంగా. వాస్తవానికి ఎమ్మెల్యేలకైతే ఈ పరిస్థితి రాకూడదు. ఆయనకు ఆయన నేను ఎమ్మెల్యేని, నాకు దర్శనం కల్పించండి, నా కారు వదలండి అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది అంటే అక్కడ ప్రోటోకాల్ సిబ్బంది నిర్లక్ష్యమా ఏంటి అనేది ఏదేమైనా ఇప్పుడు ఈ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.